KTR round up, Congress focus. తనకి రేపు పార్లమెంట్ ఎన్నికల బేస్ చేసుకొని
ఏదో పాపం ఆయన ఏదో నిన్న అక్కడ పోయి మొత్తం మీటింగ్లు పెట్టి అందరిని రౌండప్ చేసి వచ్చారంటే వాళ్ళైనా మొత్తం రాజీనామా చేసి వెళ్ళిపోయారంట. ఇది ఎంతో అర్థం కాలేదు. సుధాకర్,
రాము ఉన్నారు sir. Ramu.
Ramu,
Sir good evening sir.
Good evening. ఏంటి నిన్నేమన్నా కేటీఆర్ గారు వస్తే అందరూ జై జై కేటీఆర్ అన్నారంట, ఇవాళ ఏమన్నా అందరూ రాజీనామా చేసి సంతకాలు పెట్టేసి వెళ్ళిపోయారంట. ఏంది ఇది మాయగా ఉందంతా?
మొత్తంగా ఏదైతే ప్రస్తుతం తెలంగాణలో రాజకీయాలు మాత్రం కాంగ్రెస్ వర్సెస్ BRS అనేది కాకుండా కాంగ్రెస్ వర్సెస్ కేటీఆర్ అని సాగుతున్నట్టు కనిపిస్తా ఉంది. ఎందుకనంటే మొత్తానికి ఏదైతే అధికారం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కేటీఆర్ ఏదైతే ట్విట్టర్ లో కావచ్చు, ఇటు పార్లమెంటు స్థాయి సమావేశాలు నియోజకవర్గాల్లో ఏర్పాటు చేసి కాంగ్రెస్ పార్టీ మీద విమర్శలు గుప్పిస్తూ కొంత దూకుడుగా ముందుకు పోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ఆయనను కట్టడి చేసేందుకు కూడా కాంగ్రెస్ పార్టీ ఓవైపు ప్రయత్నిస్తుండగా, మరోవైపు మాత్రం కేటీఆర్ మాత్రం తన పార్టీని కాపాడుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో మెజార్టీ సీట్లు సాధించాలనే దిశగా కూడా ఆయన అడుగులు వేస్తున్నట్టు కనిపిస్తా ఉంది. అందులో భాగంగానే పార్లమెంటరీ స్థాయి ఏదైతే సర్వసభ్య సమావేశాలు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలకు భరోసా ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. నేను మీకు అండగా ఉంటాను, ఇప్పటివరకు ఏదో జరిగింది ఏదో జరిగిపోయింది, ఇక నుంచి ఎవరు కూడా పార్టీలకు రాజీనామా చేయొద్దు, పార్టీకి ఇక మీకు ఎప్పుడంటే అప్పుడు టైం ఇస్తా అని చెప్తున్నప్పటికీ కూడా నిన్న ఏదైతే మీటింగ్ జరిగింది, ఈ రోజు మాత్రం ముస్తాబాద్ సంబంధించినటువంటి జెడ్పీటీసీ కావచ్చు, అదేవిధంగా సిరిసిల్లకు సంబంధించి నియోజకవర్గానికి సంబంధించి మొత్తంగా కొంతమంది ఆరుగురు సర్పంచులు, ఇతర ఏదైతే ప్రజాప్రతినిధులు అందరూ కూడా రాజీనామా పర్వంలో రాజీనామా బాట పట్టినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఎందుకంటే వాళ్ళు ఒకటే మాట చెప్తున్నారు, ఈ అహంకార ధోరణి, అదే ఏదైతే టైం ఇవ్వకపోవడం, కొంతమంది రాజకీయ నాయకుల కొంతమంది పెత్తనం, ఇతర పార్టీల నుంచి వచ్చిన వారి పెత్తనం ఎక్కువైపోయింది. సో మాకు ఈ BRS పార్టీలో సమానత్వం అనేది లేదు, కాంగ్రెస్ పార్టీలో వెళ్ళాలని చెప్పేసి నిర్ణయించుకున్నామని చెప్తున్నారు. అయితే దీని వెనుక మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీ స్కెచ్ మాత్రం కనిపిస్తా ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా కేటీఆర్ ని ప్రస్తుతం కార్నర్ చేసినట్లయితే ఇతర నాయకులకు సంబంధించి కూడా కొంత అణిగిమణిగి ఉంటారు. ఎందుకంటే రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఇప్పటి నుంచే కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ అని చెప్పేసి ఒక ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో BRS ను థర్డ్ పొజిషన్ లకు నెట్టివేయాలని అంటే ఇప్పటి నుంచే కూడా BRS లేదు అని చెప్పేసి కూడా చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఇక అసలు కేటీఆర్ పని అయిపోయింది. మొత్తంగా సిరిసిల్లాలోనే దాదాపు ఉన్నటువంటి ప్రజాప్రతినిధులను రాజీనామా చేస్తుంటే ఇక అసలు BRS పార్టీ ఎక్కడిది అని చెప్పేసి కూడా చెప్పే ప్రయత్నం అయితే కాంగ్రెస్ పార్టీ చేయాలని చెప్పేసి నిర్ణయించుకుంటే అందులో భాగంగానే ఇది ఒకటి జరుగుతుంది. మరోవైపు మున్సిపాలిటీలలో కూడా అవిశ్వాస తీర్మానాలు చూసుకున్నట్లయితే దాదాపు తెలంగాణలో ఇప్పటివరకు 40కి పైగా మున్సిపాలిటీలలో అవిశ్వాస తీర్మానం పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే నోటీసులు ఇచ్చారు. కొన్ని మున్సిపాలిటీలలో ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ కూడా కైవసం చేసుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఓవరాల్ గా చూసుకున్నట్లయితే పార్లమెంట్ ఎన్నికలకు ముందుగానే కాంగ్రెస్ పార్టీ కొంత బలోపేతం కావాలంటే ఇప్పటికే అధికారంలో ఉన్నప్పటికీ కూడా కొంత బొటాబొటి మెజార్టీ ఉన్న నేపథ్యంలో ఇప్పటికే ఎమ్మెల్యేలు కలవడం కావచ్చు, ఇతర ఏదైతే పార్టీ బలోపేతానికి నిర్ణయాలు ఏదైతే కేసులు ప్రధానంగా కేటీఆర్ ను టార్గెట్ చేస్తూ ముందుకు వెళ్ళాలని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ నిర్ణయించింది. ఈ నేపథ్యంలోనే కేసులను కూడా తీవ్రతవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కాళేశ్వరం కావచ్చు, డ్రగ్స్ కేసు కావచ్చు, అదేవిధంగా బాలకృష్ణ కేసు కావచ్చు. ఓవరాల్ గా చూసుకుంటున్నట్లయితే ఇవి కేసులన్నింటిని కూడా అంశాన్ని ప్రధానంగా తీసుకురావడం, ఈ డ్రగ్స్ కేసు కావచ్చు, ఏదైతే బాలకృష్ణ ఇష్యూ ఉందో ఈ కేసులన్నీ కూడా కొంత ఇంటర్నల్ గా కూడా గతంలో ఎన్నో ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి ఉంది. కేటీఆర్ డ్రగ్స్ కావచ్చు, ఇదే విధంగా బాలకృష్ణ కేసులో కూడా హెచ్ఎండిఏకి సంబంధించినటువంటి బాధ్యత, ఈ కేసులన్నీ కూడా ఈ ముందుకు తీసుకొచ్చినట్లు ప్రయత్నం చేసినట్లయితే, ముందుకు తీసుకొచ్చి కొంత కారణం చేసినట్లయితే కేసీఆర్ వచ్చేసరికి కొంత టైం పట్టే అవకాశం ఉంది కాబట్టి బయటకు వచ్చేసరికి ఈ లోగానే కేటీఆర్ ని టార్గెట్ చేసినట్లయితే కొంత పార్లమెంట్ ఎన్నికల్లో లబ్ధి పొందే అవకాశం ఉంటుందని చెప్పేసి ప్రయత్నం చేయబోతుంది కాంగ్రెస్ పార్టీ.
రాము
అందులో భాగంగానే ఏదైతే ప్రధానంగా కేటీఆర్ ను టార్గెట్ చేస్తున్నారో ఆయన దూకుడు కూడా తగ్గించుకోవాలని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ ప్రయత్నిస్తుంది. మరోవైపు ఏదైతే కేటీఆర్ విమర్శలు చేస్తున్నంటే అంతే ప్రతి విమర్శలు కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కేసీఆర్ కాలుగోటి కూడా సీఎం రేవంత్ రెడ్డి సరిపోడని చెప్పేసి చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో దానికి కౌంటర్ ఇచ్చే ప్రయత్నం కూడా ప్రధానంగా కాంగ్రెస్ పార్టీలో చాలా మంది నేతలు తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా కోమటిరెడ్డి
రాము రాము అంటే ఇప్పుడు గ్రౌండ్లో అసలు ఏంటి, మన కాంగ్రెస్ పార్టీ కలిసి 50 రోజులు అయింది. సరే, ఇప్పుడు గ్రౌండ్లో ఏంటి, ప్రజల కాంగ్రెస్ పార్టీ పట్ల ఎట్లున్నారు, బీఆర్ఎస్కి ప్లస్ అవుతుందా కేటీఆర్ వ్యాఖ్యలు, అంటే కేటీఆర్ దూకుడు ఇది బీఆర్ఎస్కి ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందా, బీజేపీ పరిస్థితి ఏంటి, ఏంటి మూడింటి ఈక్వేషన్ ఏంటి, ఎలా ఉంది?
మీరు అన్నట్టు కూడా అధికారంలోకి వచ్చిన కొన్ని రోజుల్లోనే ఏదైతే ఇటు బీజేపీ కూడా కొంత సైలెంట్ ఉంటూ వస్తున్నది. ఇప్పుడే వాళ్ళు ఈ మధ్యనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని చెప్పేసి కూడా బీజేపీ నాయకులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. అయినప్పటికీ కూడా బీఆర్ఎస్ నేతలు మాత్రం కొంత దూకుడు ప్రదర్శిస్తున్నటువంటి పరిస్థితి, ముఖ్యంగా కేటీఆర్ మాత్రం. అయితే ఏదైతే బీఆర్ఎస్ నాయకుల్లోనే ఇది కొంత మిశ్రమ స్పందన కనిపిస్తుందని చెప్పొచ్చు. ఇప్పటికిప్పుడే ఏదైతే కాంగ్రెస్ పార్టీ మీద విమర్శలు చేయాల్సిన అవసరం ఏముంది, కొంత సమయం ఇవ్వాల్సిన పరిస్థితి ఉండేది. ఇప్పటికే కొంత ఏదైతే కేటీఆర్ చేస్తున్నటువంటి వ్యాఖ్యల పట్ల లోపల కొంత వాళ్ళు కూడా బయటికి చెప్పుకోలేని పరిస్థితి ఉంది. బీఆర్ఎస్ నేతలు కూడా కొంత టైం ఇచ్చినటువంటి బాగుండేది. ఎందుకంటే గతంలో కూడా బీఆర్ఎస్ గెలిచిన సందర్భంలో తమ పార్టీ పసిగుడ్డు తమ మీద ఇప్పుడే దాడి చేస్తున్నారు, విమర్శల దాడి అని చెప్పేసి కూడా చెప్పినటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా వాళ్ళు గుర్తు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది కాంగ్రెస్ పార్టీ. మొత్తంగా ఓవరాల్ గా చూసుకుంటున్నట్లయితే ప్రధానంగా మూడు పార్టీలు, కాంగ్రెస్ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, అదేవిధంగా బీజేపీ కావచ్చు, ఇవి మూడు పార్టీలు కూడా ప్రధానంగా ఫోకస్ మాత్రం పార్లమెంట్ ఎన్నికల మీదనే పెట్టాయి. అందులో భాగంగానే ఒకరిపై ఒకరైతే విమర్శలు చేసుకుంటున్నారు. ప్రధానంగా ఇటు బీఆర్ఎస్ మాత్రం ఏదైతే బీజేపీ కాంగ్రెస్ ఒకటని చెప్తున్నప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ బీజేపీ బీఆర్ఎస్ ఒకటని చెప్తున్నారు. అయితే బీజేపీ మాత్రం కొంత సంయమనం పాటిస్తుంది. ఏదైతే మొన్న జరిగినటువంటి అయోధ్య శ్రీరామ రామ మందిరం ఓపెనింగ్ ఉందో అది తమకు లాభిస్తుందని చెప్పేసి కూడా బీజేపీ కొంత భావిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కేవలం BRS లేదు, థర్డ్ ప్లేస్కి వెళ్ళిపోయింది, ఇటు కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ అనే ప్రచారం అయితే ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. గ్రౌండ్ లో మాత్రం పార్లమెంట్ ఎన్నికలకు వచ్చిన ఏదైతే పార్లమెంట్ ఎన్నికలు ఉన్న నేపథ్యంలో గ్రౌండ్ లో కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ అని చెప్పేసి కూడా కొంత ప్రచారం అయితే ఊపందుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే BRS ఇప్పుడు ఎలాగో ఇక్కడ అధికారంలోకి లేదు, అధికారంలో అయితే లేదు, కాంగ్రెస్ పార్టీ ఇక్కడ అధికారంలో ఉంది. ఒకవేళ కాంగ్రెస్ పార్టీకి ఇచ్చినా కనీసం ఇక్కడ ఉన్నటువంటి ఎంపీలు ఏదైతే పనులు చేపించే ప్రయత్నం అయితే చేస్తుంటారు. అట్ the same time ఇటు బీజేపీకి చేసినట్లయితే ఒకవేళ అధికారంలోకి ఆల్రెడీ ఇప్పుడు అధికారంలో ఉంది, మళ్ళీ అధికారంలోకి వస్తే అక్కడ వాళ్ళకు కొంత పనులు చేపించుకునే పరిస్థితి ఉంటుంది.
Okay
ఇటు ఒకవేళ కాంగ్రెస్ పార్టీ వస్తే ఇక్కడ అక్కడ కాంగ్రెస్ పార్టీ ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ఏదైతే ఎంపీ ఎలక్షన్స్ కి వచ్చేసరికి ఈ సినారియో మొత్తం మారిపోతుంది. BRS మాత్రం 100% థర్డ్ ప్లేస్ వెళ్ళిపోవడం ఖాయంగా కనిపిస్తుంది. కేవలం 2-3 స్థానాలలో కొంత పోటీ ఇచ్చే అవకాశం ఉండే పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ముఖ్యంగా కాంగ్రెస్ వర్సెస్ బీజేపీనే గ్రౌండ్ లో మాత్రం కాంగ్రెస్ వర్సెస్ బీజేపీనే ఉండే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఇప్పటికే తెలిసిపోతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. అందుకు తగ్గట్టు కూడా BRS తన ఉనికిని కాపాడుకునే ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే పెద్ద ఎత్తున కూడా నాయకులు చేజారిపోయే ప్రమాదం కనిపిస్తా ఉంది. ఎందుకంటే ఇప్పటికే ఎమ్మెల్యేలు అందరూ కూడా సీఎం రేవంత్ రెడ్డిని ఒక్కొక్కరుగా కలుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ఎక్కడ తమ ఎమ్మెల్యేలు జారిపోతారు, ఎక్కడ తమ నాయకులు ముఖ్య నేతలు కావచ్చు, ద్వితీయ శ్రేణి నాయకులు కావచ్చు, ఇక కింది స్థాయి నేతలు జారిపోతే తమకు రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో కొంత నష్టం జరిగే అవకాశం ఉంటుంది.
okay
ఇప్పటికే తామంతా కూడా నష్టపోయాము, అధికారం కోల్పోయాము అనే పరిస్థితిలో ఉన్న నేపథ్యంలో కొంత భరోసా ఇచ్చే ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా అది గ్రౌండ్ లో మాత్రం కొంత భరోసా వాళ్లకు రావడం లేదని చెప్పేసి ఇది కాంగ్రెస్ పార్టీ కూడా కొంత ఏదైతే రానున్న ఎన్నికల దృష్టిలో పెట్టుకొని మును ముందు తమకు లభించే అవకాశం ఉంటుంది BRS నేతలు తమ పార్టీలోకి వస్తే అని చెప్పేసి భావిస్తుంది.
right
ఈ నేపథ్యంలో కొంత కార్నర్ చేసే ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగానే ప్రధానంగా కేటీఆర్ ని టార్గెట్ చేసినట్లయితే గతంలో కొంత లాభపడుతుంది, ఈ మిగతా నేతలందరూ కూడా కొంత సైలెంట్ గా ఉండే అవకాశం ఉంటుందని చెప్పేసి భావిస్తారు. అందులో కేటీఆర్ ఏదైతే విమర్శలు చేస్తే అంతకంటే ఎక్కువగా ప్రతిదాడి చేసే పరిస్థితి అయితే కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేతలు కూడా తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అందులో కొంత సఫలీకృతం కూడా అయ్యే పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ముఖ్యంగా రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో మాత్రం కాంగ్రెస్ వర్సెస్ బీజేపీనే ఉండే అవకాశం మాత్రం స్పష్టంగా కనిపిస్తున్నాయి.
okay right Ramu, right. Thank you Ramu, thank you, thank you Raju garu, thank.
Thank you.